Hi friends, welcome to Telugu web plus. దర్శకధీరుడు SS Rajamouli తన తదుపరి ప్రాజెక్టుపై ఓ క్లారిటీ ఇచ్చారు. Bahubali two blockbuster hit తర్వాత ఆయన ఎలాంటి ప్రాజెక్టును చేపడతారనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. దీనికి తోడు కాస్త రిలీఫ్ లభించేలా చిన్న ప్రాజెక్టును చేపడతానని రాజమౌళి చెప్పినట్లు లోగడ వార్తలు కూడా వచ్చాయి. వీటిపై రాజమౌళి ఇప్పుడు క్లారిటీ ఇచ్చాడు. తాజాగా ఆయన ఓ సినిమా ఆడియో లాంచ్లో పాల్గొని మాట్లాడుతూ, నేను చిన్న సినిమా తీయాలని అనుకోవట్లేదు. బాహుబలిని విజువల్ ఎఫెక్ట్స్తో తీశాను. విఎఫ్ఎక్స్తో సినిమా తీయడం అంత సులభం కాదు. కానీ నేనిప్పుడు విఎఫ్ఎక్స్తో సినిమా తీయను. అలా అని చిన్న సినిమా తీస్తానని కాదు. నా తదుపరి చిత్రం చిన్న సినిమా కాదు. విజువల్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా ఓ భారీ సినిమాను తీయొచ్చు అని ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం తన తండ్రి ఓ ఎమోషనల్ కథను సిద్ధం చేస్తున్నారని, స్క్రిప్ట్ మొత్తం పూర్తయ్యాక ఆ కథకు తగినట్లుగా నటీనటులను ఎంపిక చేస్తామంటూ రాజమౌళి తన తదుపరి ప్రాజెక్టుపై ఓ క్లారిటీ ఇచ్చారు. ఈ చిత్రంలో అల్లు అర్జున్ నటించే అవకాశం ఉన్నట్లు ఫిల్మ్ వర్గాల సమాచారం. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మించే సూచనలు కనిపిస్తున్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.